PPP విధానంలో మెడికల్ కాలేజీల నిర్వహణ విధానాన్ని వ్యతిరేకిస్తూ CPI-ML New Democracy ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. Vijayawada ధర్నా చౌక్లో CPI-ML New Democracy ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. PPP విధానాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే పేదలకు మేలు జరగదన్నారు.
ప్రైవేటీ కళాశాలలు పీపీలకి వ్యతిరేకంగా పేద ప్రజలకి, దిగువ మధ్య తరగతి ప్రజలకి వైద్య విద్యని అందుబాటులో లేకుండా చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం. ప్రైవేటు ప్రభుత్వ భూములన్నీ కలిసి కార్పొరేట్లకి నిస్సిగ్గుగా అప్పచెప్పడం, PPP ద్వారా విధానం ద్వారా ప్రజలందరూ కూడా ఖండించాలని చెప్పి, ఇది ఎవరికి నష్టకరమైందో అందరికి తెలుసు. ప్రైవేటీకరణ ఒక ఫీజు ఒక 4,000 రూపాయలు అయ్యే ఒక ప్రభుత్వ హాస్పిటల్లో ఖర్చు, ఇదే ఈ PPP ద్వారా మళ్ళీ హాస్పిటల్లోకి వెళ్తే 30,000 రూపాయలు, 29, 28,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి అలాంటి దాన్ని ప్రభుత్వం ప్రోత్సహించి అప్పచెప్తుందంటే ప్రభుత్వం ఎప్పుడు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించాలా? అదే హామీతో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో గెలిచింది. అనేక సంక్షేమ పథకాలు ఎవరు ఊహించనివి, దానికి ప్రజలందరూ ఉప్పి తబ్బిబ్బయి ఈ కూటమి ప్రభుత్వము అన్నీ చేస్తుందని సంక్షేమ సూపర్ 6 ఒక అలవి కాని హామీలు ఇచ్చి ఎన్నికల్లో గెలిచారు. కానీ ఏ హామీలు వాళ్ళు పూర్తిగా నెరవేర్చలేదు. సూపర్ 6 పథకాలు కూడా నెరవేర్చలేదు. నెరవేర్చాము, మేము నెరవేర్చాము, ఎవరైతే నెరవేర్చలేదు అంటున్నారో వాళ్ళకి 4 తగ్గొస్తామని సీఎం స్థాయి మనిషి, ఒక 40 సంవత్సరాల విజనరీ అని చెప్పుకునే ఆయన ఒక నీచమైన భాష మాట్లాడడం అనేది నిజంగా విచారకరమైనది. ఈ ప్రైవేట్ కళాశాలనే కాదు, బీఓసి బోర్డులని, కార్మికులకు లేబర్ కోడ్లు ఇవన్నీ కూడా అన్నిటి 10 గంటల పని. ఇంకా అసలు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో ఏమీ అవనే లేదు, ఇంకా చట్టాన్ని చేయనే లేదు. 10 గంటల పని విధానాన్ని నువ్వు పెంచావు, 12 గంటలు 10 గంటలు పనిచేయాలని అసెంబ్లీలో తీర్మానం చేశావు. మహిళలుగా అది ఎంత విచారకరమైంది. 10 గంటల పని, 12 గంటల పని, దాన్ని కూడా మేము ఖండిస్తున్నాం.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయడం దారుణాల్లో కల్లా దారుణం, అన్యాయాల్లో కల్లా అన్యాయం. మిగతా హామీలు అమలు చేయకపోవడం, తాను కార్పొరేట్లకు హామీలు ఇవ్వకుండా వాటిని అమలు చేయడానికి పూనుకోవడం, ప్రజలకు ఇచ్చిన హామీలు ఎగ్గొట్టడం, కార్పొరేట్లకు హామీలు ఇవ్వకుండా అమలు చేయడం, ఇవి అన్ని దారుణాలే అయినప్పటికీ కూడా ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మార్చడం అనేది మరీ దారుణమైంది. వాస్తవానికి కరోనా కాలంలో ప్రైవేట్ మెడికల్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయిన పేషెంట్లలో 100కి 5 మంది మాత్రమే డెత్ రేట్ ఉంది చనిపోయిన వారు. అదే మిడిల్ లెవెల్లో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నోళ్ళు అది 10 నుంచి 15% మంది చనిపోయారు. అదే పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయిన పేషెంట్లో 30% మంది చనిపోయారు. చివరికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళతో సహా రేపు ఈ ప్రైవేటీకరణే చేస్తే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రజలకు అందుబాటులో లేకుండా పోతే రేపు కరోనా లాంటివి వస్తే ఏంటి, కరోనా లేకపోయినా సాధారణ జబ్బులు వస్తే ఏంటి, ఎవరు అసలు బ్రతకగలరా, బ్రతకడానికి అవకాశాలు ఉన్నాయా? చచ్చిపోయే మరణశాలలుగా మార్చాయి ఆ హాస్పిటల్ అంటే ధర్మాసుపత్రులు వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్. కానీ రేపు కార్పొరేట్ హాస్పిటల్ మాత్రమే ఉంటే అవి మరణశాలలుగా మారతాయి ప్రజలకి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.